కేంద్ర బడ్జెట్లో దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుందన్నారు మాజీ ఎంపీ Undavalli అరుణ్ కుమార్. దేశంలోని నూట నలభై నాలుగు కోట్ల జనాభాలో ఇంకా ఎనభై ఒక్క కోట్ల మందికి ఉచిత బియ్యం అందిస్తున్నారని, దీనర్థం పేదరికం తగ్గినట్టా లేక పెరిగినట్టా అని Undavalli ప్రశ్నించారు. జనాభా తగ్గడంతో దక్షిణాదికి పార్లమెంటు సీట్లు కూడా తగ్గబోతున్నాయన్నారు. దేశ సంపదలో నలభై ఒక్క శాతం అంబానీ, అదానీ లాంటి వాళ్ళ చేతుల్లో ఉందన్నారు. దక్షిణాదికి అన్యాయం జరుగుతుందన్న అభిప్రాయం నానాటికి బలపడుతుందన్నారు Undavalli.
మనకి మొత్తం పన్నెండు లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రాలకు పంచుతుంటే ఈ నాలుగు రాష్ట్రాలకే నాలుగు లక్షల కోట్లు ఇస్తున్నారు. అంటే వాళ్ళు కలెక్ట్ చేసింది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఈ రాష్ట్రాలు, మహారాష్ట్ర, గుజరాత్, ఈ ఆరు రాష్ట్రాల నుంచి మనం రూపాయి ఇస్తే మనకి ముప్పాల లోపు అర్ధ రూపాయి పైన వస్తుంది వెనక్కి. ఆ బీమారు రాష్ట్రాలకి రూపాయి ఇస్తే రూపాయి పావలా నుంచి రూపాయి పది పైసల దాకా వస్తుంది. అంబానీ, ఆదానీ ఇలా ఒక వన్ పర్సెంట్ దగ్గర ఈ దేశంలో ఉన్న మొత్తం వెల్త్లో ఫార్టీ వన్ పర్సెంట్ ఉందిట. అది కూడా మళ్ళీ ఆక్స్ఫామ్ వాళ్ళు వాళ్ళు ఇచ్చినటువంటి లెక్కలే. నిన్న మోస్ట్ మిస్లీడింగ్ బడ్జెట్ అనమాట. దారిద్ర్య నిర్మూలన కార్యక్రమాల్లో సఫలమైంది అని అందరూ చూశారుగా. కానీ నాకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఎనభై ఒక్క కోట్ల మందికి ఇంకా ఉచిత ఆహారం ఇస్తున్నారు. అది కూడా ప్రకటించారు. ఎనభై ఒక్క కోట్ల మందికి ఈ దేశంలో, అంటే మోర్ దాన్ హాఫ్. ఈవేళ లెక్క చూసుకుంటే నూట నలభై నాలుగు కోట్లు. ఈవేళ పార్లమెంట్ కట్టింది చూసుకుంటే రేపు డీలిమిటేషన్ తర్వాత ఎనిమిది వందలు కాక వస్తాయి ఎంపీ సీట్లు. ఇప్పుడు ఐదు వందల నలభై ఎనిమిది ఎనిమిది వందలు అవుతుంది. ఎనిమిది వందల్లో మన వైపు నుంచి ఆంధ్ర, తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక ఇక్కడి నుంచి ఏమీ పెరగవు సీట్లు, తగ్గుతాయేమో కూడా అనుమానం. నార్త్లో మాత్రం జనాభా లెక్కన విపరీతంగా సీట్లు పెరుగుతాయి. ఎనిమిది వందల్లో రెండు వందలు మనం ఉంటే ఆరు వందలు వాళ్ళు ఉంటారు. ఇప్పుడే ఇలా ఉంటే రేపు పొద్దున్న ఈ పంపకాల్లో కానీ వచ్చిన డబ్బుని, రెవెన్యూని ఎలా డిస్ట్రిబ్యూట్ చేయాలంటే చాలా గొడవలు వస్తాయి.